అసలు బైబిల్లోని పేర్లు భాష భాషకు ఎందుకు మారతాయి అని ఎప్పుడైనా ఆలోచించారా? ఉదాహరణకి యేసయ్య పేరు తీసుకుంటే హిబ్రూలో యెషువా, గ్రీకులో యేసుస్, ఇంగ్లీష్లో జీసస్, తెలుగులో యేసు. వ్యక్తి ఒక్కరే, పేరు దాని శబ్దం మాత్రం మారిపోతుంది. దేవుని వాక్యం రాయబడిన ఆదిమ భాషలు హెబ్రీ, గ్రీకు ఇంకా లాటిన్. వాక్యం హెబ్రీ నుండి గ్రీకుకు, గ్రీకు నుండి లాటిన్కు, అక్కడి నుండి అనేక కొత్త భాషల్లోకి ప్రయాణం చేస్తూ పేర్లు ప్రతి ప్రజల భాషకు తగ్గట్టు మారిపోయాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే బైబిల్ ట్రాన్స్లేషన్ అవ్వలేదు, ట్రాన్స్లిటరేషన్ అయ్యింది. ట్రాన్స్లేట్ అంటే హెబ్రీ భాషలో యెషువా అంటే తెలుగులో కూడా యెషువా అనే ఉంటుంది. కానీ ట్రాన్స్లిటరేషన్ అంటే హెబ్రీలో యెషువా అని ఉంటే అది భాషలో ఉండే శబ్దాలను అక్షరాలను బట్టి మారి యేసుగా మారుతుంది. జాగ్రత్తగా గమనిస్తే ఇంగ్లీష్ కన్నా తెలుగు భాష ఆదిమ భాషలకు దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే మన బైబిల్ ఇంగ్లీష్ నుండి తర్జుమా అవ్వలేదు, కానీ ఆదిమ భాషలైన గ్రీకు మరియు హెబ్రీ నుండి ట్రాన్స్లేట్ అయింది. అయినా మనం భయపడాల్సిన పని లేదు. ఆయన్ను యెషువా అని పిలిచినా, జీసస్ అని పిలిచినా, యేసు అని పిలిచినా ఆయన మన తండ్రి కనుక ఎలా పిలిచినా పలుకుతారు.